పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం పరిధిలోని పేద మధ్యతరగతి వర్గాలకు చెందిన ఎనభై ఏడు మందికి వైద్య సాయంగా ముఖ్యమంత్రి సహాయ నిధి కింద అరవై మూడు లక్షల చెక్కులను మంత్రి నిమ్మల రామానాయుడు అందజేశారు. ఆయన కార్యాలయంలో ఒకే రోజున ఇంత పెద్ద మొత్తంలో అందజేయడం పట్ల సాయం పొందిన వారంతా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా మంత్రి రామానాయుడు మాట్లాడుతూ గత జగన్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి సహాయనిధిగా వైద్య సాయం కోసం దరఖాస్తు చేసుకుంటే చెత్తబుట్లో పడేసేవారని, నేడు ఒక్కసారి దరఖాస్తు చేసుకుంటే మీ వద్దకు తీసుకువచ్చి అందిస్తున్నామన్నారు.
జనసేన బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత పెద్ద ఎత్తున ప్రజా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. దానికి ఉదాహరణే ఈరోజు మన పాలకొల్లు నియోజకవర్గంలో మరి ఎనభై ఆరు మందికి అరవై రెండు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఎనభై ఏడు మంది రూపాయలు ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మీ అందరికీ కూడా చెక్కులు ఈరోజు అందజేయడం జరుగుతుంది. మరి గత ఐదు సంవత్సరాల పాలనలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పేరు చెప్పి ఒక్కరికంటే ఒక్కరికి కూడా న్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఆ రోజు లేదు. వంద మంది అప్లై చేసుకుంటే అరాకొరా ఒకరికో అరా ఇచ్చి చేతులు దులుపుకునేటువంటి పరిస్థితి. వాళ్ళు సీఎంఆర్ఎఫ్ కి అప్లై చేసుకుంటే ఆ అప్లికేషన్స్ ఎక్కడున్నాయనంటే వాళ్ళు ఖాళీ చేసిన కార్యాలయంలోనూ లేకపోతే కాలావట్ల దగ్గర చెత్త కుప్పల్లోనూ పడేసి పోయినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో. ఈ రోజు ముఖ్యమంత్రి సహాయ నిధికి ఈ రోజు నా దగ్గరకు వచ్చి మీరు చెక్కులు తీసుకుని వెళ్తూ ఉన్నారని అంటే మీ గ్రామంలో మీ వార్డుల్లో మన నాయకులు కూడా మీకు తోడ్పాటును అందించి మీరు ఎట్లా వైద్యం అందుకుంటుంది అని మీ యొక్క యోగక్షేమాలు చూసుకోవడమే కాకుండా మీ యొక్క బిల్లులను కూడా తీసుకొచ్చి నాకు తెలియజెప్పి మీకు చెక్కులు ఇస్తున్నారని అంటే అంటే కార్యకర్త నుంచి నాయకుల వరకు కూడా ఎంత క్రమశిక్షణతో గాని ఎంత మానవత్వంతో గాని ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు పనిచేస్తున్నారో ఒక ఉదాహరణ. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మా నాయకులు పనితీరు ఇట్లా ఉంటుంది, మా కార్యకర్తలు ఇట్లా పనిచేస్తాం మీకోసం. గతంలో ఉన్నటువంటి పాలనలో మీరు చూసారు, అప్పుడు ఉన్నటువంటి నాయకులందరూ కూడా బిజీ బిజీ. దేంట్లో బిజీ? ఇటువంటి కార్యక్రమాల్లో కాదు, శాండ్ లో బిజీ. అంటే శాండ్ అంటే ఇసుకను కొట్టేయడంలో, మరి మైన్స్ ను కొట్టేయడంలో, లిక్కర్ వ్యాపారాలు చేసుకోవడంలో, విలువైన భూములు కొట్టేయడంలో, కబ్జాలు చేయడంలో, కేసులు పెట్టడంలో. కేసులు పెట్టడం అంటే మా మీద కూడా ఇరవై ఐదు కేసులు పెట్టారు సేవ చేస్తున్నటువంటి పాపానికి. మీ అందరికీ సేవ చేస్తున్నందుకు ఇరవై ఐదు కేసులు పెట్టారు గత ఐదు సంవత్సరాల్లో.
ఒక ఎమ్మెల్యేగా ఉండి ఇటువంటి ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్తే మరి ఆ రోజు మా మీద కూడా మరి దాడి చేసి ఆ రోజు మా మీద కూడా మట్టు పెట్టాలనేటువంటి ప్రయత్నం కూడా మా మీద చేసినటువంటి పరిస్థితి. అంటే వాళ్ళ సమయం అంతా కూడా కేసులు, కక్షలు, వేధింపులతోటే వాళ్ళ పాలన చేసినటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు మీరు చూస్తూ ఉన్నారు, ఒక్క రోజు ఈ ఒక్క రోజేనమ్మా ప్రతి వారం ఇట్లా ఇస్తూ ఉన్నాం. అంచేత ఈ రకంగా పని చేసేటువంటి ప్రభుత్వానికి పనికి రానిటువంటి ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా ఏంటనేది ఇదే ఒక ఉదాహరణ. మరి ఈవేళ ఆసుపత్రుల్లో మెరుగైనటువంటి వైద్యం అందించాలి, పేదవారికి మధ్యతరగతి వారికి కూడా వైద్యం అందించాలనేటువంటి ఆలోచనతో కూడా ఈ ప్రభుత్వం పనిచేస్తుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంత కష్టపడి మేము ఈ చెక్కులు మీకు అందజేయడానికి కారణం ఏంటంటే, మేము కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మీ కష్టాలను మేము చూసాం దగ్గర నుండి. ఈవేళ మీకు అనారోగ్యానికి గురయ్యారు, ఆసుపత్రిలో చేరారు, ఆరోగ్యం కోసం అప్పు చేస్తూ బంగారం తాకట్టు పెట్టుకుని, ఇల్లు తాకట్టు పెట్టుకుని, వడ్డీకి తెచ్చుకుని వైద్యం చేయించుకున్నారు. మీ ఆరోగ్యం కుదుటపడింది, ఇంటికి వెళ్ళారు. కానీ మీరు తెచ్చిన అప్పులు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఆ బాధ ఒక పక్కన ఆరోగ్యం కుదుటపడిందని సంతోషించాలో, ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టినటువంటి డబ్బులు ఎట్లా సమకూర్చుకోవాలో అనేటువంటి బాధ, ఆవేదన మీకు ఉండకూడదనేటువంటి ఆలోచనతోటే ఈ రోజు మీకు ఇంత పెద్ద ఎత్తున సాయం అందిస్తూ ఉన్నాం. అంచేత ఇటువంటి ప్రభుత్వాన్ని మీరు ఆదరించాలి.